హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు కరకరలాడే చక్రాలు ఎలా తయారు చేయాలో చూద్దామండి. కొన్ని కొన్ని ప్రాంతాల్లో కొన్ని రకాలుగా అంటారు. ఇలా క్రిస్పీగా కరకరలాడుతాయి, ఎంతో టేస్ట్గా ఉండే శనగపిండి వేసి చక్రాలు ఎలా చేయాలో చూద్దాం. కొంతమంది మురుకులు అంటారు, జంతికలు అంటారు, చక్రాలు అంటారండి. మీ అమ్మకు చక్రాలు అంటారు. ఒక జల్లెడ తీసుకొని నేను 3 గ్లాసులు బియ్య పిండి తీసుకున్నానండి. గ్లాసున్నర శనగపిండి తీసుకున్నాను. ఈ రెండు జల్లిచ్చి చక్కగా మిక్స్ చేసుకోండి. మిక్స్ చేసుకున్న తర్వాత వాము ఒక స్పూను, స్పూను పావు వాము వేసి బాగా నలిపి వేయండి. నలిపి వేస్తే స్మెల్ బాగుంటుంది. ఈ వాము వేసిన తర్వాత తగినంత ఉప్పు వేసుకోండి. తగినంత ఉప్పు వేసుకొని దీంట్లో మనకు తగినంత కారం, నేనైతే ఒక స్పూన్ వేసానండి. మీరు మీ కారం తినేదాన్ని బట్టి వేసుకోండి. పిల్లలు ఉన్నోళ్ళు కొంచెం తక్కువ వేసుకోవాలి. ఈ మూడు కలిపి బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసిన తర్వాత ఈలోపు స్టవ్ మీద నూనె పెట్టుకోండి కళాయిలో. అది కాగుతూ ఉంటుంది. మనం కలిపేలోపు అది కాకుద్దండి. ఈ శనగపిండి చక్రాలండి పాతకాలం నుంచి వచ్చేదండి. ఎంతో టేస్ట్గా ఉంటాయి. ఎప్పుడు ట్రెండేనండి ఈ చక్రాలు. ఎంత మనకి తేలిగ్గా చేసుకోవటానికి చాలా సులువుగా అయిపోతాయండి. నేను ఈ పిండిని వెన్న వేసి కలిపానండి. 3 స్పూన్లు వెన్న పట్టింది. నిదానంగా వెన్న వేసి ఇలా ముద్దలా కలుపుకున్నాను. బాగా నూనె కాసి కూడా వేడి వేడి నూనె వేసి ఇలా కలుపుకోవచ్చండి. వెన్నే కాకపోయినా, వెన్న లేనప్పుడు అలా చేయటం, నూనెతో అయినా చేసుకోవచ్చు. అలా ముద్దలాగా వస్తే దాంట్లో అన్నీ సరిపోయినట్టండి. నిదానంగా ఒక్కొక్క స్పూన్ వేసుకుంటా వెన్న అయితే నిదానంగా కలుపుకోవాలండి. కలుపుకున్న తర్వాత నేను ఎంత పిండి కలిపినండి కొంచెం కొంచెం కలుపుకుంటా చక్రాలు ఒత్తుకుంటానండి. ఎందుకంటే ఒక్కసారి కలపను. చక్రాలు మనం చేసేటప్పుడు కలర్ మారతాయండి. ఇట్లా కానీ కలుపుకున్నాం అనుకోండి, అది ఎప్పుడు స్వీట్ షాప్ లాగా ఒకే కలర్లో ఉంటాయి. ఒక్కసారి కలపనండి నేను. మీరు కూడా అలాగే కలుపుకోకుండా ఇలా చేసి చూడండి, చక్రాలు చక్కగా నీట్గా ఉంటాయి. ఒకే కలర్ వస్తాయి ఇలా కలిపితే. ఎంతో టేస్ట్గా ఉంటాయండి. తేలిగ్గా చేసుకునే పిండి వంట పిల్లలకి స్నాక్స్ కింద కానీ, బాక్సుల్లో కానీ, మనకి టీ తాగేటప్పుడు కానీ, ఎప్పుడైనా సరే అండి ఈ శనగపిండి చక్రాలు ఎంతో టేస్ట్గా ఉంటాయి. మీరు కూడా చేసి ఒకసారి ట్రై చేసి చూడండి ఇలా.
ఇదే కొలతలతో చేయండి, ఎంతో టేస్టీగా కరకరలాడుతూ క్రిస్పీగా చక్కగా వస్తాయి. స్టవ్ మీద బాండి పెట్టుకొని నేను చక్రాల గిద్దని ఇట్లా ఒక జల్లిగంటి మీద నొక్కుకొని చక్కెర వేసుకొని నూనెలో వేస్తానండి. డైరెక్ట్గా వేయకుండా ఇలా వేసుకున్నాం అనుకోండి చక్కగా వేసుకోవచ్చు, సెగ తగలదు. నేను ఆ తీసే దాని మీద వేసి ఇలా వేసుకుంటాను చక్రాలు. చక్కగా నూనె బాగా కాగనిచ్చేస్తే ఇలా చక్కగా నూనె కాగిన తర్వాత వేస్తేనే చక్కగా కరకరలాడుతూ ఉంటాయండి. మనం వేసిన దానికి దానికి సరిపోతుంది. చూసారా, ఆ చిటుకారేదాకా వేయగానే తిప్పుకోకుండా కొంచెం సేపు ఆగి పక్కకు తిప్పండి. వేయగానే తిప్పితే మళ్ళీ షేపు ఇరిగిపోతుంది అన్నమాట. ఇలా చక్కగా నూనె సెక్క తగలకుండా ఆ జల్లి గంటల మీద వేసుకొని చక్కగా వేసుకుంటే ఎంతో చక్కగా మనకి ఇబ్బంది లేకుండా వేసేసుకోవచ్చండి. మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చూసారా, ఎంతో క్రిస్పీగా కరకరలాడుతూ ఉండే చక్రాలు రెడీ అయిపోయినాయండి. మీరు కూడా ఇలాగే ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఇది నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారా, ఎంతో కరకరలాడే క్రిస్పీగా ఉండే చక్రాలు రెడీ అయిపోయినాయి. ఇలాగే చేసి చూడండి, మనకు స్నాక్స్ కింద ఎంతో టేస్టీగా ఉంటాయి.